దంచు. ఎండుమిరపకాయలు, మినప్పప్పు, జీలకర్ర, ఎల్లిపాయలు వేసి దంచుతున్నామండి. చింతపండు నానేసదుగో అందులో ఉంది, కనిపిస్తుంది కదా. చింతపండు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు వేసి నూరుకుంటే బాగా మనం నూనెలో వేయించుకొని నూరుకోవాలండి. చాలా బాగుంటుంది పచ్చడి. అప్పుడప్పుడు వేడివేడి అన్నంలో వేసుకొని తినడానికి బాగుంటుంది. కొంచెం చింతపండు వేసానండి. ఇంకా దంచు. రోటి పచ్చడి బాగుంటుంది వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే. రోటి పచ్చడి రెడీ. పట్టుకో, నేను మూత తెస్తా. రోటి పచ్చడి చింతపండు, ఎండుమిరపకాయలు, మినప్పప్పు, జీలకర్ర, ఎల్లిపాయలు వేసుకొని మనం నూరుకోవాలండి. బాగుంటుంది రోటి పచ్చడి. మనం ఇట్లా వేసుకుంటే బాగుంటుంది. మళ్ళీ బాగా వచ్చింది. ఫోటో తీసి పెట్టాడు.